మా మిత్రులు పదే పదే దీక్ష గురించి ఉబలాట పడుతుండ్రు మే మే మేము ఎప్పుడు కూడా చావు నోట్లో తలబెట్టి తెలంగాణ సాధించినమని అని మేము ఎప్పుడు చెప్పుకోలే ఇరవై నాలుగు గంటలు తిరిగకంటే ముందే నిమ్మకాయ రసం దాగి మేము నిస్ నిమ్స్ హాస్పిటల్లో ఎక్కించుకొని మేమెప్పుడు ఎప్పుడు దీక్షలు చేసి చావు నోట్లో తలబెట్టినమని అబద్ధాలు చెప్పలే రెండవది వంద రూపాయలు పెట్టి పెట్రోల్ కొనుక్కున్నాం కానీ పది రూ పది పైసలు పెట్టి అగ్గిపెట్టే కొనుక్కోక డ్రామా చేయడం ద్వారా శ్రీకాంతాచార్యని ఓ ఈశాన్ రెడ్డిని ఓ యాదయ్యను మేము బలి కొనలే మేము ఎవరి శవాల ప్రాతిపదికనో ఎవరి ప్రాణాల ప్రాతిపదికనో మేము అధికారంలోకి రావాలని కోరుకోలేదు కోల్పోయిన అధికారాన్ని మళ్ళీ ఇతర ప్రాణాలను బలిచ్చి కుర్చీలో కూర్చోవాలని అనుకోవడం లేదు అయితే తెలంగాణ రాష్ట్ర విశాల ప్రయోజనాల దృష్ట్యా అక్కడ కల్వకుంట్ల తారక రామారావు గారు ఇక్కడ తన్నీర్ హరీష్ రావు గారు దీక్ష గురించి ప్రతిపాదించిండ్రు తప్పకుట్ట జంతర్ మంతర్లో చంద్రశేఖరరావు గారిని రమ్మనుండ్రి చంద్రశేఖరరావు గారు నేను ప్రతిపక్ష నాయకుడుగా చంద్రశేఖరరావు గారు సభాపక్ష నాయకుడుగా నేను తెలంగాణకు నిధులు తెచ్చుడో అవతరమైతే సచ్చుడో తేలుద్దాం మేం సిద్ధం తారీఖ్ వెట్టనర్రీ చంద్రశేఖరరావుని తీసుకొని రాండి